అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేవడం ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయం నలభై ఏడవ వచనం. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము నలభై ఏడవ వచనాన్ని మనం చూసినట్టయితే ఇక్కడ ఒక మాట రాయబడుతూ వచ్చింది. నేను చదువుతున్నా. ఎలా అనగా, నీవు భూదిగాంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నానని ప్రభు మాకు ఆజ్ఞాపించినని. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే పౌలు యొక్క జీవితంలో కానీ అనేక మంది దేవుని ప్రజల యొక్క జీవితాలు మనం చూస్తూ వస్తున్నాం. ఏమని రాయబడుతూ వచ్చిందంటే, అన్ని జనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్ర పడకల మించలాడుందని ప్రభు యొక్క కృపావార్తను చూసినట్టయితే ఈరోజు మనం చూస్తూ వస్తున్నాము. మరి బుధవారము ఇరవై ఎనిమిదో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈరోజు మనం చూసినట్టయితే నిన్ను అన్ని జనులకు వెలుగుగా ఉంచి ఉన్నానని ప్రభు యొక్క వాక్యం మనతో మాట్లాడుతూ వస్తుంది. అయితే అపోస్తలుడైన పౌలు యొక్క జీవితంలో దేవుడు పౌల్ని అన్ని జనులకు వెలుగుగా ఉంచి ఉన్నాడు. దేవుని యొక్క ప్రవక్తన, దేవుని క్షమించండి, దేవుని యొక్క యాజకుని కానీ, క్షమించండి, దేవుని యొక్క మరి శిష్యులు కానీ, దేవుని యొక్క అనుభవం ఉన్నటువంటి వారు కానీ, దేవుడు ఎంతగానో ఆయన యొక్క మరి అన్ని జనులకు వెలుగుగా ఆయన ఆయన యొక్క కృప ద్వారా నియమించినటువంటి వాడు ఉంటూ వస్తున్నాడు. ఆయన శిష్యులను కానీ ఆయన యొక్క అపోస్తులను కూడా మరి దేవుని యొక్క వాక్యం చూసినట్టు అన్ని జనులకు వెలుగుగా నియమించి ఉన్నాడు. అన్ని జనులకు వెలుగుగా నియమించినప్పుడు ఇక్కడ పౌలు యొక్క జీవితాలు కూడా మనం చూస్తూ వస్తున్నాం. అన్ని జనులకు వెలుగుగా నియమించిన అనుభవాన్ని చూస్తూ వస్తున్నాం. అన్ని జనులు ఏం చేస్తున్నారు అని అంటే, అంటే అన్ని జనుల యొక్క జీవితాలకి దేవుడు మనల్ని వెలుగుగా నియమించాడు. అన్ని జనులు ఏం చేస్తున్నారంటే మొదటి మాటను మనం చూద్దాం రండి. అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం. అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయం నలభై ఎనిమిది వచనం. అన్ని జనులు ఆ మాటలు విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరిచి మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి. కాబట్టి అన్ని అన్ని జనుల యొక్క జీవితంలో మొదటిగా చూసినట్లయితే అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయం నలభై ఎనిమిది వచనం ప్రకారం దేవుణ్ణి మహిమపరిచిన వారు ఉంటున్నారు. కాబట్టి అన్ని జనులు అంటే ఏదైతే అన్ని జనులకు వెలుగుగా దేవుడు అపోస్తులైన పౌల్ని నియమిస్తూ వచ్చాడో, లేదా అనేకమైనటువంటి అపోస్తులు నియమిస్తూ వచ్చాడో, అపోస్తులు కానీ అపోస్తుల యొక్క పౌలు యొక్క జీవితాన్ని కానీ అన్ని జనులు చూడగా అన్ని జనులకు వెలుగు కలగటం ద్వారా అన్ని జనులు ఏం చేస్తున్నారంటే మొదటిగా దేవుణ్ణి మహిమపరుస్తున్న వారు ఉంటారు. అంటే అన్ని జనుల్లోకి దేవుని వెలుగు వెళ్ళటం ద్వారా అన్ని జనులకు వెలుగుగా దేవుడు పౌల్ని నియమించుతూ వచ్చాడు. ఆ పౌలు అన్ని జనుల్లోకి వెళ్ళటం ద్వారా, లేదా అపోస్తులు అన్ని జనుల్లోకి వెళ్ళటం ద్వారా ఆ అన్ని జనులు ఈ వెలుగును అన్ని జనులకు వెలుగుగా నియమించారు. కాబట్టి ఈ వెలుగును వారు చూడటం ద్వారా దేవుని మహింపరుస్తున్న వారు ఉన్నారు అన్ని జనులు. ఇది మొదటిది. రెండు, అన్ని జనులు ఏం చేస్తున్నారంటే రెండో మాటను మనం చూస్తూ వస్తున్నాం. రండి, అపోస్తుల కార్యములు పదమూడు అధ్యాయం నలభై ఎనిమిదో వచనంలోనే అన్ని జనులు ఏం చేస్తూ వస్తున్నారు? దేవుని వాక్యమును మహింపరుస్తున్నారు. అంటే వాక్యాన్ని మహింపరుస్తున్న వారు ఉంటారు. మొదటిగా దేవుని మహింపరుస్తున్న అనుభవం ఉంది. రెండు, వాక్యాన్ని మహింపరుస్తున్నటువంటి అనుభవం వారి జీవితాలు ఉంటూ వస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్ని జనులకి వెలుగుగా దేవుడు పౌల్ని నియమిస్తూ వచ్చాడు. పౌల్ని అన్ని జనులకు వెలుగుగా దేవుడు నియమించడం ద్వారా, పౌలనే కదా అపోస్తులను కూడా అన్ని జనులకు వెలుగుగా నియమించడం ద్వారా, ఈ అన్ని జనుల్లోకి పౌలు కానీ అపోస్తులు కానీ వెళ్ళటం ద్వారా అన్ని జనులు ఏం చేస్తున్నారంటే దేవుని మహింపరుస్తున్నారు మొదటిది. రెండోదిగా దేవుని వాక్యాన్ని మహింపరుస్తున్నారు. ఏదైతే దేవుని వాక్యం ఇవ్వబడుతూ వచ్చిందో, ఏ వాక్యం అయితే వారికి అన్ని జనులకు ఇవ్వబడుతూ వస్తుందో, ఏ వాక్యం అయితే అన్ని జనుల దగ్గరకు తీసుకురాబడుతూ వస్తుందో, ఆ వాక్యాన్ని చూసి అన్ని జనులు ఏం చేస్తున్నారు? దేవుని మహింపరుస్తున్న వారు ఉంటారు. ఇది రెండో మాట. ఇంకా మూడో విషయాన్ని చూసినట్లయితే అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం రాయబడుతూ వచ్చింది. ఇక్కడ చూసినట్టు చివరిలో వారందరూ విశ్వసించిరి. అంటే విశ్వసించినటువంటి అనుభవాన్ని చూస్తూ వస్తున్నాం. ఒకటి దేవుని వాక్యాన్ని దేవ దేవుని మహింపరుస్తున్నారు, రెండు దేవ వాక్యాన్ని మహింపరుస్తున్నారు. ఒకటి దేవుని మహింపరుస్తున్నారు, రెండు వాక్యాన్ని మహింపరుస్తున్నారు. అన్ని జనులు వెలుగు కలగటం ద్వారా, వారికి వెలుగు రావటం ద్వారా, అపోస్తులు కానీ పౌలు కానీ అన్ని జనులకు వెలుగుగా ఉండటం ద్వారా ఒకటి వారు దేవుని మహింపరుస్తున్నారు, రెండు వాక్యాన్ని మహింపరుస్తున్నారు, మూడోదిగా విశ్వసించినటువంటి అనుభవం వారి జీవితాల్లో ఉంది. అన్ని జనుల యొక్క జీవితం చూడండి ఎంత గొప్పగా ఉందో. దేవుణ్ణి విశ్వసించినటువంటి అనుభవం, దేవుని యందు విశ్వాసం కలిగినటువంటి అనుభవం, దేవుని వాక్యమునందు విశ్వాసం కలిగినటువంటి అనుభవం అన్ని జనుల యొక్క జీవితంలో మనం చూస్తూ వస్తున్నాం. అంటే వెలుగు అన్ని జనులకు వెళ్ళటం ద్వారా దేవుని మహింపరుస్తున్నారు, వాక్యాన్ని మహింపరుస్తున్నారు, దేవుని యందు విశ్వసిస్తున్నారు, అంటే విశ్వాసం కలిగిన వారు ఉంటున్నారు. ఇక నాలుగో మాట చూసినట్లయితే అపోస్తుల కార్యములు పదమూడు అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో చూసినట్లయితే ఆయన మాటలు విని సంతోషించిరి. ఏం చేస్తున్నారండి? ఆయన మాటలు విని సంతోషించే వారు ఉంటారు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో పడకల మించి నాడుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితంలో నాలుగో మాట ఆయన మాటలు విని, అంటే ఏ అన్ని జనులకైతే వెలుగు ఇవ్వబడుతూ వస్తుందో, ఏ అన్ని జనులకైతే దేవుడు అపోస్తులైన పౌలును కానీ అపోస్తులను కానీ వెలుగుగా నియమిస్తూ వచ్చాడు, ఆ అన్ని జనులు ఎలా ఉండాలంటే ఒకటి దేవుని మహింపరుస్తున్నారు, రెండు దేవుని వాక్యాన్ని మహింపరుస్తున్నారు, మూడు దేవుని దేవుని అందరూ విశ్వాసం ఇస్తున్నారు, నాలుగోదిగా సంతోషిస్తున్నారు దేవుని మాటలను బట్టి. అంటే దేవుని మాటలు ఏవైతే వాళ్ళకి వినపడుతూ వస్తున్నాయో, దేవుని మాటలు ఏవైతే వినిపించబడుతూ వస్తున్నాయో, దేవుని మాటలు ఏవైతే వాళ్ళకి సెలవిచ్చబడుతూ వస్తున్నాయో ఆ మాటలను బట్టి దేవుని అందరి సంతోషించే వారు ఉంటున్నారు, దేవుని బట్టి సంతోషిస్తున్న వారు ఉంటారు. నిజంగా అన్ని జనుల్లోకి వెలుగెళ్ళటం ద్వారా దేవుని మహింపరుస్తున్నారు, దేవుని వాక్యాన్ని మహింపరుస్తున్నారు, దేవుని యందు విశ్వాసం ఇస్తున్నారు, ఇంకా దేవుని మాటలను బట్టి సంతోషించే వారు ఉంటున్నారు. నిజంగా వారి జీవితాలకు వెలుగెళ్ళటం ద్వారా వారి జీవితాలు ఎంత గొప్ప కార్యాలు జరుగుతున్నాయో చూడండి. ఇక ఐదో విషయాన్ని చూసినట్లయితే అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయం నలభై ఎనిమిదో వచనాన్ని మనం చూస్తూ వచ్చినట్లయితే నిత్య జీవము కొరకు నియమింపబడిన వారు. అంటే ఐదోదిగా వాళ్ళు నిత్య జీవమును కలిగి ఉంటున్న వారు ఉంటున్నారు. చూడండి, నిత్య జీవము కొరకై నియమింపబడిన వారు ఉంటున్నారు. అంటే అన్ని జనులకు వెలుగెళ్ళటం ద్వారా, అన్ని జనులకు అపోస్తులైన పౌలుని వెలుగుగా ఉంచడం ద్వారా, అపోస్తులను అన్ని జనులు దేవుడు వెలుగుగా ఉంచడం ద్వారా అన్ని జనులు నిత్య జీవాన్ని పొందుకుంటున్న వారు ఉంటారు. నిజంగా వారి జీవితంలో ఎంత గొప్ప అనుభవం ఉందో చూడండి. ఒక అన్యజనుడు దేవుని రాజ్యానికి వెళ్ళడానికి అర్హత లేనివాడు, దేవుని రాజ్యంలో ఉండటానికి యోగ్యత లేనివాడు, దేవుని రాజ్యంలో నివసిస్తానికి ఏమాత్రం యోగ్యత లేని ఒక అన్యజనుడిని దేవుడు ఏం చేస్తున్నాడు? నిత్య జీవం కొరకై నియమిస్తున్న వాడు ఉంటాడు. నిత్య జీవానికి వారసుడిగా చేస్తూ వస్తున్నాడు. నిజంగా నిత్య జీవం కలిగినటువంటి అనుభవంలో వాళ్ళు ఉంటూ వస్తున్నారు. ఎంత గొప్ప ధన్యత వాళ్ళు కలిగి ఉన్నారో చూడండి. ఒక అన్యజనుల్లోకి దేవుడు వెలుగుగా పౌలును కానీ అపోస్తులను కానీ నియమించడం ద్వారా, అపోస్తులైన పౌలు కానీ అపోస్తులైన పౌలు గారిని కానీ అపోస్తులను కానీ దేవుడు అన్ని జనులు వెలుగుగా నియమించడం ద్వారా దేవుని మహింపరుస్తున్నారు అన్ని జనులు. ఎందుకంటే వారిలోకి ఆ వెలుగుగా దేవుడు వీరు నియమించాడు కాబట్టి.
వీరిని ఆ వెలుగుగా నియమించడం ద్వారా అపోస్తులైన పౌలు కానీ అపోస్తులను కానీ దేవుడు అన్ని జనులకు వెలుగుగా నియమించడం ద్వారా ఆ వెలుగును చూసిన అన్ని జనులు దేవుని మహింపరుస్తున్నారు. ఆ వెలుగును చూసిన అన్ని జనులు దేవుని వాక్యాన్ని మహింపరుస్తున్నారు. ఆ వెలుగును చూసిన అన్ని జనులు దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు. ఆ వెలుగును చూసిన అన్ని జనులు దేవుని మాటలను బట్టి సంతోషిస్తున్నారు. ఆ వెలుగును చూసిన అన్ని జనులు నిత్య జీవాన్ని పొందుకుంటూ వస్తున్నారు. నిత్య జీవం కొరకై సిద్ధపాటు కలిగిన వారు ఉంటున్నారు. నిజంగా ఎంత గొప్ప అనుభవం! అన్ని జనులకు వెలుగుగా అపోస్తులైన పౌలుని నియమించడం ద్వారా, అపోస్తులను నియమించడం ద్వారా ఇంత గొప్ప అనుభవంలోకి అన్ని జనులు తీసుకురాబడుతూ వస్తున్నారు. ఆ అన్ని జనులే మనం. దేవుని ఎరగని వారికి రక్షణ, మారుమనసు, బాప్తిసం లేనటువంటి అన్ని జనాంగం కూడా మనం, రక్షణ లేని వారు ఉంటున్న మనల్ని ఈ ఐదంత అనుభవంలోకి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు కలువరిశిలో ప్రాణం పెట్టేటట్టు చేయటం ద్వారా, దేవుడు తన కుమారుని యొక్క ఆ మరణ భూస్థాపన పునరుద్ధానం ద్వారా మనకి ఇట్టి ఐదంతల అనుభవం, అన్ని జనులు లాంటి మనకి వెలుగునిచ్చి ఈ ఐదంతల అనుభవాన్ని మనకి దేవుని మహింపరిచేవారుగా, దేవుని వాక్యాన్ని మహింపరిచేవారుగా, దేవుని యందు విశ్వాసం ఉంచేవారుగా, దేవుని మాటలను బట్టి ప్రతి కష్టం బాధల్లో సంతోషించేవారుగా, నిత్య జీవం కొరకే సిద్ధపడేవారుగా దేవుడు మనల్ని సిద్ధపరిచినందుకై దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉన్నట్టు ప్రభు మనకు సాయం చేయను గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రములు. విత్తబడినటువంటి వాక్యం నీరు కట్టి ఫలింపజేసి మా జీవితాలు ఎంతో ఆయుష్ని క్షేమాన్ని ఇస్తున్నారు. వందనాలు. అన్ని జనాంగాలంటే మాలో వెలుగును కలుగజేసి ఈ ఐదంతల ఆశీర్వాదాన్ని ఇస్తున్నారు. ఇటు ఐదంతల ఆశీర్వాదాన్ని బట్టి ఐదు అన్ని జనులు అంటే మా జీవితాల్లో వెలుగులు ఇచ్చి ఇటు ఐదంతల ఆశీర్వాదాన్ని ఇస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ, ఇక ముందు ఈ వెలుగును మేము కాపాడుకునేవారుగా, మాలో ఉండే వెలుగు చీకటి కాకుండా మేము కాపాడుకునేవారుగా సిద్ధపరిచి ప్రతి ఒక్కరు తెచ్చమని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. ప్రైజ్ the lord.